నువ్వు ఏర్పాటు చేసుకున్నావా దేవుణ్ణి? లేక దేవుణ్ణి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడా? నువ్వు దేవుడి యొక్క సన్నిధికి నువ్వు వచ్చావా? దేవుడి యొక్క ఆత్మ ద్వారా ఆకర్షింపబడి ఆయన సన్నిధికి నువ్వు తేబడి ఉన్నావా? నీ యొక్క శక్తి సామర్థ్యాల ప్రకారం నువ్వు మోకరించి ప్రార్థన చేయుచున్నావా? ఏ మనిషి అయినా సరే, ఎటువంటి వాడైనా సరే, యేసుక్రీస్తు నామంలో ప్రతి మోకాళ్ళు వంగునుగాక అని దేవుడి యొక్క వాక్యం ప్రకారము నువ్వు యేసుక్రీస్తు నామంలో నీ యొక్క మోకాళ్ళు వంచి ప్రార్థన చేయగలుగుతున్నావా? కృప వలన నువ్వు రక్షింపబడి ఉన్నావు అని దేవుడి యొక్క వాక్యం, క్రియల వల్ల నేను రక్షింపబడి ఉన్నాను అని నువ్వు ఇచ్చే సాక్ష్యం. ఏర్పాటు ప్రకారము దేవుడి యొక్క సాధనముగా నువ్వు నియమింపబడి పిలువబడి ఉన్నావు. నా ప్రార్థన వల్ల నేను మార్చుకోగలిగా, నా యొక్క శక్తి సామర్థ్యాల వల్ల ఇది చేయగలిగి ఉన్నా, నేను ప్రార్థన చేస్తే కొండలు సైతం పిండి అయిపోవాలి అని నిన్ను గురించి నువ్వు గొప్పలు పోతున్నావా? ఏ స్థితిలో ఉన్నావు నువ్వు ఆలోచన చేసుకో. నీ బ్రతుకు దినములన్నీ కూడా ఒక్క వాక్యం గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసి ఉన్నాడు, దేవుడు నీకు తండ్రిగా ఉన్నాడు, దేవుడు సర్వ సృష్టికి ఆది సంభూతుడుగా ఉన్నవాడు నీకు దేవుడుగా ఉన్నాడు. నువ్వు దేవుడు చేత ఏర్పాటు చేయబడి ఉన్న ఒక్క సాధనము, నువ్వు దేవుడి యొక్క ప్రణాళికలో తేబడిన ఒక్క సాధనము. నీ బ్రతుకు దినములు మొత్తం దేవుడికి లోబడి ఉండవలసిందే.